Okay hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, నేనైతే ఈరోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లోని పెద్దమ్మ తల్లి పండగనైతే ఖుషి పండగ చేసుకుంటున్నాం మేము ముగ్గురం అక్క ఇళ్ళం కలిసి. అంటే ప్రతి సంవత్సరం అని కాదు కానీ మాకు అంటే సంతోషం అనిపించినప్పుడు అయితే పండుగ చేసుకుంటాం. ఇది రెండోసారి పండుగ చేసుకున్నాడు, ఖుషి పండుగ అయితే చేసుకుంటున్నాం అండి. చూస్తున్నారు కదా మా ఊరు పెద్దమ్మ తల్లి. ఓకే, చూస్తాను మా ఫ్యామిలీ అందరినీ కూడా చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఒకసారి. ఇక్కడనే మేము వంటలు చేసుకొని ఇక్కడనే భోజనం చేసి వెళ్ళడం జరుగుతుంది. మా ఊరి పొలిమేరలోనే ఉన్నది అమ్మవారి టెంపుల్. చూడండి ఒకసారి, బయట కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఈ వీడియోని అయితే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో అయితే అందరికి నచ్చుతుందని అయితే ఆశిస్తున్నాను. ఓకే, చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే రండి చూద్దాం, మా ఫ్యామిలీ అందరినీ కూడా చూపిస్తాను. కాకపోతే మా తమ్ముడు ఇక్కడ లేడు, మా అక్క కొడుకు కూడా ఇక్కడ లేడు, ఫారిన్లో ఉన్నారు. వాళ్ళిద్దరు అయితే లేరు. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే ఉంది, వాళ్ళందరినీ కూడా చూపిస్తాను రండి. మా అక్క మా అక్కకు ఇద్దరు అబ్బాయిలు.
పని చెప్తా.
ఇక వాడేమో చిన్న కొడుకు,
అయ్యో ఇట్రా దగ్గరికి
తలకాయ ఎత్తు అభి అభి అభిరామ్.
కొట్టుగా
మా బావ అక్కడ ఉన్నాడు. ఇంకా రండి చూపిస్తాను మా ఫ్యామిలీ. ఈ మా అన్న కొడుకు ఎప్పుడు చూడు ఫోన్లలోనే ఉంటాడు చూడు. మా అన్న కొడుకు రిషిబాబు. అయ్యో మా చెల్లెలు కూతురు మోక్ష, చిన్న కూతురు, నా కూతురు వైష్ణవి.
అది
ఇగో మా అన్న చిన్న కూతురు జాను. ఇగో మా అన్న పెద్ద కూతురు గుడి దగ్గర శుభ్రం చేస్తుంది. ఇగో మా వదిని, మా అన్నయ్య వస్తాడు ఇప్పుడు చూపిస్తాను. ఇగో ఇక్కడ మా చెల్లె, మా నానమ్మ. ఇగో మా చెల్లెలు పెద్ద కూతురు, మా బావ. ఇగో మా అమ్మ, మా అక్క వాళ్ళ ఫ్రెండు. ఇంకా రండి, ఇంకా ఇంకా చూపిస్తాను రండి. మా ఫ్యామిలీ అందరినీ పరిచయం చేస్తా. మా చిన్నాన్న, చిన్న బాబు, మా బాబాయ్, మా చెల్లె వాళ్ళ అత్తమ్మ, అంటే మా అత్తమ్మ లాగానే
వాళ్ళకే
ఎప్పుడు మా అత్తమ్మ. హాయ్ ఎప్పుడు యూట్యూబ్లో వీడియో. హాయ్, ఖుషి పండుగ చేసుకుంటున్నాం పెద్దమ్మ దగ్గర. రండి రండి, మా మరిదిని చూపెడతా, మా బాపుని చూపెడతా.
కొన్ని తీయకు రాది ప్రెస్. మా మరిది అనంతపేట్ బాపు ఒకసారి ఆగు. మా బాపు అయ్యో మా బాపు. ఇంకా మా ఆయన రాలేడు ఇక్కడికి, వస్తాడు. మా అన్నయ్య కూడా వస్తాడు, మా అన్నయ్యని కూడా పెడతా. మా తమ్ముడు ఫారిన్లో ఉన్నాడు. మా మరదలు వాళ్ళ ముగ్గురు పిల్లల్ని కూడా ఇవి పెడతా. మా అల్లుడిని, ఇద్దరు కోడళ్ళను, వాళ్ళు కూడా వస్తున్నారు. ఓకే, వాళ్ళు వచ్చినాక కూడా ఇస్తా. మేము వంటలు కూడా చేస్తున్నాం, చూడండి ఒకసారి రండి. మేము ఏమేమి వంటలు చేస్తున్నామో చూడండి. ఇంకో ఇక్కడ వచ్చేసి బగారా వండినాం, బగారా రైస్. ఇక్కడ బగారా రైస్ వండినాం. మళ్ళా ఇక్కడ కొందరు బగారా రైస్ తిన్నారు కదా, వాళ్ళ కోసం వాళ్ళ కోసం అయితే వైట్ రైస్ చూడండి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అయితే చికెన్ వండుతామండి. చికెన్ అండ వండాలి. ఓకే, ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నాం చూడండి. చికెన్ వండినాక కూడా చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడైతే అందరం భోజనాలు కూర్చుంటున్నాం. వంటలు అయిపోయినాయి, పూజలు అయిపోయినాయి, మొక్కులు అయినాయి. చూస్తున్నారు కదా, అందరం అయితే భోజనానికి కూర్చున్నాం ఇప్పుడే. చికెన్ కూడా అయింది, బగారా రైస్ చేసినాం, వైట్ రైస్ చేసినాం. చూడండి మన తెలంగాణ స్పెషల్ బోల్పాలాలు, ఎవరికైనా తెలిసే ఉంటుంది, బోల్పాలాలు అంటారు. ఓకే, ఇప్పుడైతే భోజనం చేద్దాం. తేంగా చూడండి. మా అన్నయ్య వడ్డం చేస్తుండ్రు చూడండి, ఫారిన్ నుంచి వచ్చింది మొన్ననే.
ఇది లుంగి.
ఎట్లనే ఉంటారు, మరీ ఫ్యాషన్ ఉండరు. అంటే బయటకు వెళ్ళినప్పుడు ఫ్యాషన్ ఉంటారు. చూస్తున్నారు, ఇదిగో చికెన్ బోల్పాలలు, చికెన్ బోల్పాలు. అన్నయ్యనేమో ముక్కలు వడ్డం చేస్తుండు, మా ఆయననేమో సూపు వడ్డం చేస్తుండు. చూడు, చూస్తున్నారా?
చూస్తున్నారు కదా, భోజనాలు అయితే అవుతున్నాయి ఇప్పుడు, చూసేయండి.
పోతున్నాం అందరం. ఎక్కడ అక్కడ అక్కడ అందరం పోతున్నాం. వాళ్ళ ఇళ్ళ కాళ్ళు. ఇగో మంచిగా బండి ఇగో.